హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. పకోడీ చేశాను, ఎలా చేశానో చూసేయండి. ఈ 4-5 రోజుల నుంచి బాగా వర్షం పడుతుంది కదండి, అప్పుడు ఒకసారి పకోడీ ట్రై చేశాను. దానికోసం ముందుగా ఆనియన్స్ కట్ చేసుకొని అందులో కొంచెం పచ్చిమిర్చి, కొంచెం అల్లం, కరివేపాకు, తగినంత సాల్టు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా. మీకు ఏం గరం మసాలా ఆప్షనల్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇవన్నీ ఒకసారి వేసి బాగా కలిపేసానండి ఆనియన్స్లో. బాగా మిక్స్ చేశాక ఆనియన్స్ దీంట్లో ఇంకా సపరేట్గా వాటర్ ఏమి యాడ్ చేయలేదండి. ఆనియన్స్లో వాటర్ ఉంటుంది కదా, అదే సరిపోయింది. ఇలా వేసాక బాగా వాటికి పట్టేలా కలుపుకున్నాను. తర్వాత కొంచెం శనగపిండి, కొంచెం బియ్యం పిండి వేసి కలిపేశాను. అంతే, చాలా సింపుల్ ప్రాసెస్ పకోడీ. నేను కూడా ఫస్ట్ టైం అండి వేయడం. మొన్న 4-5 రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది కదా, అప్పుడు ట్రై చేశాను, బాగా వచ్చింది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, శనగపిండి బియ్యం పిండి వేసి మళ్ళీ కలిపేసుకోవడమే. కలుపుకున్నాక మనం ఆయిల్లో వేసేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్ పకోడీ. మనకు కర్రీ కూడా ఏం అవసరం లేదండి, చారు చేసుకుంటే తినేయచ్చు పకోడీ నంచుకొని, చాలా బాగుంటుంది. ఇంకా వస్తున్నది వర్షాకాలం కదా, వర్షాకాలం వచ్చింది కదా, ఇంకా అందరూ ఈవినింగ్ అయితే ఏం చేసుకోవాలా అని ఆలోచిస్తారు. మేము కూడా అంతేనండి. వర్షం పడితే మనకి వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది కదా, ఒకసారి పకోడీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందులో జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను అవేం వేయలేదు, నార్మల్గా చేసేసాను. ఇలా బాగా కలుపుకున్నాక పక్కన పెట్టేసానండి. ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకున్నాక తర్వాత నేను ఆయిల్లో వేసుకున్నాను. తర్వాత కళాయిలో ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాసేపు వేడయ్యాక ఈ ముద్దని మనం పకోడీలా వేసేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్ పకోడీ. నేను ఇంతకుముందు చాలా కష్టమేమో అనుకున్నాను, చాలా సింపుల్ అండి, ఈజీనే పకోడీ చేయడం. నాకు ఇలా ఆయిల్లో వేయడం అంటే చాలా భయం. ఫస్ట్ టైం ట్రై చేశాను నేను కూడా. పర్లేదు, బాగానే ఉంది, అంత భయపడాల్సిన అవసరం ఏం లేదు. నా వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారా, ఇలా వేసుకున్నాక మనం అలా కలుపుకొని వేగాక తీసేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్ పకోడీ. టేస్ట్ కూడా బాగానే ఉందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. అలాగే మీరు పకోడీ ఎలా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి కొంచెం క్వాంటిటీతో చేశానండి, కొంచెమే కలిపాను. ఎలా వస్తుందో ఏమో అని ఈ విధంగా అయితే వచ్చింది. టేస్ట్ అయితే బాగుంది, పర్వాలేదు. ఎప్పుడైనా మనం కొత్త రెసిపీస్ ట్రై చేసినప్పుడు కొంచెంతో ట్రై చేస్తే మంచిది, మళ్ళీ బాగోకపోతే అంతా వేస్ట్ అయిపోతుంది కదా. ఇలా అయితే వచ్చిందండి పకోడీ. అలా 3 ఆయిల్ వేసాను. 3 ఆయిల్ తర్వాత కొంచెం అయితే అయ్యింది పకోడీ. మాకైతే సరిపోయింది, మేము ఉండేది ఇద్దరమే కాబట్టి మాకు సరిపోయిందండి. మేము ఎంత తింటామో అంత చేసుకున్నాం తక్కువ క్వాంటిటీతో. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా పకోడీ అయిపోయాక లాస్ట్లో మనం కరివేపాకు రెమ్మలను కూడా అందులో వేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్ పకోడీలో కరివేపాకు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఇదిగోండి, ఈ విధంగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఆ పకోడీ మీద వేసుకుంటే చాలా బాగుంటుంది. కరివేపాకు తిన్నా కూడా మన హెల్త్కి మంచిది. అంతే. నా వీడియో నచ్చితే subscribe please. Thank you. Bye friend.